Hi, hello, welcome to hashtag U. నా పేరు జకీర్. ఒక్కో సందర్భంలో ఎంత స్పీడ్గా వెళ్ళాలో అంతకంటే ఎక్కువ కనుక స్పీడ్గా వెళితే తప్పనిసరిగా ప్రమాదానికి గురే అవకాశం ఉంది. తప్పనిసరిగా కాళ్ళు చేతులు విరగొట్టుకునే అవకాశాలు కూడా ఉన్నాయి. సరే, నేను చెప్తున్న దానికి ఇప్పుడు చెప్పబోయే విషయానికి సంబంధం లేకపోవచ్చు, కానీ స్పీడ్కి సంబంధించి అంటే వేగం ఎప్పుడు ఉండాలి అన్నది ఒక చాలా కీలకమైన అంశం. రాజకీయాల్లో కావచ్చు, యుద్ధంలో కావచ్చు, ఇటువంటి విషయాల్లో స్పీడ్ అనేది చాలా కీలకమే. ప్రతిపక్షంలోకి వెళ్ళిపోయిన తర్వాత బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ దూకుడు మామూలుగా లేదు, ఆయన విజృంభణ మామూలుగా లేదు. అయితే ఈ విజృంభణలో ఏం జరుగుతుందంటే ఆ వేగంలో ఒక్కోసారి బూమరాంగ్ అయిపోతున్నాడు ఆయన. అంటే ఆయన చేసే ట్వీట్ బూమరాంగ్ అయిపోయి చివరికి అది రిమూవ్ చేసుకోవాల్సిన పరిస్థితులు ఏర్పడుతున్నాయి. దీనికి కారణం ఏంటంటే స్పీడ్ వల్ల వస్తుంది. ఇప్పుడు తాజాగా ఒక ట్వీట్ ఆన్ చేశాడు. ఏం ట్వీట్ చేశాడంటే ఇక్కడ మనం గమనిస్తున్నాం. అంటే ఇది ఇది ఖమ్మం జిల్లాకు సంబంధించిన నామవరం రైతు, ఆయన పేరు కోటేశ్వరరావు, చింతిరాల కోటేశ్వరరావు, మిర్చి మార్కెట్ యార్డ్లో ఆవేదన చెందుతున్న వీడియో క్లిప్ అది. ఆ క్లిప్ను పోస్ట్ చేస్తూ గుండెలు బాదుకుంటున్న ఈ రైతు గోస మనసు లేని ముఖ్యమంత్రికి వినిపించడం లేదా, కనికరం లేని Congress సర్కారుకు కనిపించడం లేదా, మాయమాటలు నమ్మిన పాపానికి మిర్చి రైతు కంట్లో కారం కొడతారా, ఇద్దరు ఆడపిల్లలున్న తండ్రిని అరిగోస పెడతారా? అంటే ఈ పర్టికులర్ కోటేశ్వరరావుకు ఇద్దరు ఆడపిల్లలు, రైట్. ఆ తర్వాత ఇందిరమ్మ రాజ్యంలో చెప్పిన మార్పు ఇదేనా అంటూ ఆయన ప్రభుత్వం పైన విరుచుకుపడ్డాడు. తీరా బహుశా ఆ పార్టీకి సంబంధించిన వాళ్ళు, లేకుంటే కేటీఆర్కు సలహాదారులుగా సోషల్ మీడియాలో పనిచేస్తున్న కొంతమందో ఇమీడియట్గా ఆయనకి ఎవరో చెప్పారు, అరే నాయన ఇది ఇప్పటిది కాదు, ఈ వీడియో మీ హయాం, మన హయాంలోనే, బీఆర్ఎస్ హయాంలోనే రెండు వేల పద్దెనిమిది ప్రాంతాల్లో ఈ ఘటన చోటు చేసుకుంది, ఇది ఇప్పటిది కాదు, ఇది రేవంత్ రెడ్డి ప్రభుత్వం వచ్చిన తర్వాత జరిగిన సన్నివేశం కాదు అనగానే ఆయన వీడియోను వెంటనే ఆ క్లిప్ను ఆ ఎక్స్ నుంచి ఆయన తొలగించేసుకున్నాడు. అంటే నేను చెప్పాల్సిందంటే రేవంత్ రెడ్డిని అప్రతిష్ట పాలు చేయడం అనే ఎజెండా తీసుకొని ప్రతిరోజు రేవంత్ రెడ్డిని ఏదో రకంగా ఇరుకున పెట్టడానికి, ఆయనను డిఫెన్స్లో పడేయడానికి, ఆయనను చిక్కులు తీసుకురావడానికి, ఆయనను అంటే పొలిటికల్గా డ్యామేజ్ చేయడానికి కేటీఆర్ ప్రతిరోజు పాపం చాలా ఎక్సర్సైజ్ చేస్తున్నాడు, చాలా రకాల ట్వీట్లు చేస్తున్నాడు. తాజాగా ఈ ట్వీట్ మనకు స్పష్టంగా కనబడుతోంది. అంటే టూ థౌజండ్ ఎయిటీన్లో KCR ప్రభుత్వం ఉంది. ఆ హయాంలో, KCR హయాంలో తమకు మద్దతు ధర లభించడం లేదంటూ ఒక రైతు, ఆ కోటేశ్వరరావు రైతు చెప్పిన వీడియో అది. అంటే టూ థౌజండ్ ఎయిటీన్, ఏడేళ్ల తర్వాత మరి ఆయనకి ఎవరు పంపించారో, ఎవరు మిస్గైడ్ చేశారో, లేకుంటే ఆయనే అటువంటి వీడియోస్ క్లిప్స్ చూస్తూ ఆయన మిస్గైడ్ అయిపోయాడో మనకు తెలియదు. మొత్తం మీద వీడియో ఆ క్లిప్ని సంధించి సోషల్ మీడియాలో సంధించి, ఇక రేవంత్ రెడ్డిని నేను ఇవాళ పెద్ద ఎత్తున వేసుకున్నా రేవంత్ రెడ్డిని, రేవంత్ రెడ్డి డ్యామేజ్ అయిపోతాడు పొలిటికల్గా, ఏమిటి ఒక రైతు ఈ రకంగా ఇంత ఆవేదన చెందుతున్నాడా అని పాపం అనుకున్నాడు ఆయన. తీరా ఇది మనది కాదు, అంటే ఈ ప్రభుత్వానికి సంబంధించిన ఈ ప్రభుత్వ హయాంలో ఈ పద్నాలుగు నెలల్లో జరిగిన ఎపిసోడ్ కాదు, ఇది ఏడేళ్ల కిందట రెండు వేల పద్దెనిమిదిలో మనం ప్రభుత్వంలో ఉన్నప్పుడే జరిగింది అని ఆయనకు ఆయనకు తెలిసిన తర్వాత ట్విట్టర్ నుంచి, అదే ఎక్స్ నుంచి ఆయన రిమూవ్ చేసుకున్నాడు. కానీ ఈలోగా దాన్ని పట్టుకున్న వాళ్ళు కొంతమంది ఉన్నారు. జనాలు ఈ రోజుల్లో చాలా విజిలెంట్గా ఉన్నారు. ఎవరు ఏం ట్వీట్ చేస్తున్నారు లేదా ఎవరు ఏం మాట్లాడుతున్నారు అనేది చాలా జనాలు చాలా విజిలెంట్గా ఉన్నారు. సోషల్ మీడియా చాలా విజిలెంట్గా ఉంది. కాబట్టి వాళ్ళు ఏం చేశారంటే దాన్ని పట్టుకున్నారు. పట్టుకొని ఒక ఆ క్లిప్ కూడా పెట్టేశారు. అయితే ఆయన రిమూవ్ చేసినప్పటికీ అది ఉంది. కనుక ఇప్పటికైనా కేటీఆర్ గ్రహించవలసిన సత్యం ఏంటంటే, ప్రతిపక్షంలో ఉన్న మరొక అధికార పక్షంలో ఉన్నా కూడా వేగం ప్రమాదకరం. ఎప్పుడైనా సరే, అంటే ఎంత ఇప్పుడు ప్రతిపక్ష ప్రతిపక్షంగా మీరు చాలా మంచి పాత్ర పోషిస్తున్నాడు, దానికి ప్రతిపక్ష పాత్ర బాగా సూట్ అయిందేమో అనిపిస్తుంది. అది కొంతమంది అయితే ఈ మధ్యకాలంలో నాకు తెలిసిన ఒకళ్ళిద్దరు సీనియర్ జర్నలిస్ట్ కూడా మాట్లాడుతూ, అంటే బీఆర్ఎస్ పర్మనెంట్గా ప్రతిపక్షం అంటే బెటర్ అబ్బా, ఎందుకంటే వాళ్ళు చాలా బాగా పనిచేస్తారు అపోజిషన్. అంటే అపోజిషన్ పార్టీ ఇంత యాక్టివ్గా పనిచేసి ప్రభుత్వానికి ఎప్పటికప్పుడు కళ్ళు తెరిపించడం, ప్రభుత్వం పైన దుమ్మెత్తిపోయడం, లేకుంటే ప్రభుత్వాన్ని ఇరకాటంలో పెట్టే చర్యలు చేపట్టడం, ఆందోళన కార్యక్రమాలు ఇవన్నీ కూడా చాలా అద్భుతంగా నిర్వహిస్తుంది. అందులో మనకేం సందేహం లేదు. బహుశా కమ్యూనిస్టు పార్టీలు కూడా గతంలో ఇటువంటి ఇంత జోరుగా హుషారుగా యాక్టివిటీస్ చేసినట్టుగా లేదు. But B R S party that to be K T R ఆయన రోల్ మాత్రం చాలా అద్భుతంగా ఉన్నట్టు చాలామంది ప్రశంసిస్తున్నారు. అయితే అదే సమయంలో ఇటువంటి ట్వీట్లు చేసి ముఖ్యమంత్రిని బదనాం చేయాలనే ఉద్దేశంతో ఈ వీడియో క్లిప్స్ ట్వీట్లు చేసి ఆ తర్వాత తప్పు తెలుసుకొని ఆ తర్వాత అరే ఇట్లా జరిగిపోయింది నాలుగు ఖర్చుకొని దాన్ని రిమూవ్ చేసుకోవాల్సి రావడం అనేది ఇది ముమ్మాటికి కేటీఆర్కు అప్రతిష్ట. Thank you very much.